వైద్య రంగంలో అపారమైన అనుభవం, క్రిటికల్ కేసులో ప్రాణాలు నిలిపిన ప్రముఖ వైద్యులు లాప్రోస్కోపిక్ స్పెషలిస్ట్ డాక్టర్ సందీప్ సారథ్యంలో ఏలూరులో డాక్టర్ సందీప్ హాస్పిటల్ గొప్ప ప్రారంభం. అక్టోబర్ ఇరవై మూడు గురువారం ఉదయం పదకొండు గంటలకు అత్యాధునిక పరికరాలతో కొత్తగా ప్రారంభించబడుతున్న డాక్టర్ సందీప్ హాస్పిటల్ ను ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు, ఏలూరు మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు గారు, A P S R T C Vijayawada zonal chairman Reddy Appalanaidu గారి చేతుల మీదుగా ప్రారంభిస్తారు. ఏలూరుకు చెందిన ప్రముఖులు డాక్టర్ సేనం విజయమోహన్ రావు గారు, బార్ అసోసియేషన్ అధ్యక్షులు కోనే సీతారామరావు గారు, ముప్పై ఏడవ డివిజన్ కార్పొరేటర్ పృథ్వీ శారదా సోము గారు, మన్నా చర్చి బిషప్ ఎలిషారాజు గారు, పాస్టర్ జ్యోతిరాజు గారు పాల్గొంటారు. మా address doctor Sandeep hospital, R R Peta, Venkateswara Swamy temple road, Eluru.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. గోదావరి జిల్లాలంటేనే పేకాట, కోడి పందాలు, జోదాలకి పెట్టిన పుట్టినిల్లు గోదావరి జిల్లాలు అంటారు. అందులో కూడా భీమవరం అనగానే ఇంకా చెప్పనవసరం లేదు. పేకాట అంటే భీమవరంలో నాలుగు క్లబ్బులు ఉన్నాయి. ఈ నాలుగు పేకాట క్లబ్బుల్లో పోలీసు అధికారులు చేతివాటం పైన పోలీసులు విచ్చలవిడిగా సెటిల్మెంట్లు చేస్తున్నారనే దానిపైన భీమవరం డిఎస్పి జయసూర్య వ్యవహరిస్తున్న తీరుపైన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చాలా సీరియస్గా స్పందించారు. విచ్చలవిడిగా భీమవరం జిల్లాలో హెడ్ క్వార్టర్లు ఉన్న డిఎస్పి జయసూర్య గారు ఉద్యోగ బాధ్యతలను పక్కన పెట్టి ఈ జోదగాళ్ళకి, సెటిల్మెంట్లకి, పోలీస్ స్టేషన్లో సెటిల్మెంట్లకి రాజీలు చేయడం, సెటిల్మెంట్లు చేయడం, అవినీతికి పాల్పడతాం, ఇవన్నీ కూడా భీమవరం డిఎస్పి జయసూర్య పైన ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో దీనిపైన చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. వెంటనే ఆంధ్రప్రదేశ్ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారితో మాట్లాడారు. భీమవరం డిఎస్పీ పైన చర్యలు తీసుకోవాలని కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వానికి, అదేవిధంగా డీజీపీ గారికి విజ్ఞప్తి చేశారు. మరి భీమవరం అనగానే గతంలో కూడా mtv ద్వారా మేము భీమవరం క్లబ్బుల్లో ఆడుతున్న పేకాట పైన వరుసగా వీడియోలు, కథనాలు ఇచ్చాం. మరి దాంతో ఎస్పీ సీరియస్గా రియాక్ట్ అయ్యారు భీమవరం జిల్లా ఎస్పీ. ఇప్పటికీ కూడా భీమవరం టౌన్ హాల్ కూడా క్లబ్ మూతబడి ఉంది. పాలకొల్లు, నరసాపురం క్లబ్బులు కూడా మూతబడి ఉన్నాయి. మిగిలిన క్లబ్బుల విషయంలో, మిగిలిన వ్యవహారాల్లో, మిగిలిన సెటిల్మెంట్లలో ఈ భీమవరం డిఎస్పీ జయసూర్య వ్యవహరిస్తున్న తీరుపైనే ఇప్పుడు ప్రభుత్వం కూడా దృష్టి పెట్టింది. మరి ఎక్కడెక్కడైతే ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ జిల్లాలో ఎక్కడెక్కడ డిఎస్పీలు వ్యవహార శైలి ఏంటి, ఏ ప్రాంతాల్లో జోదం ఎక్కువగా నడుస్తుంది, ఆ ప్రాంతాల్లో డిఎస్పీ వైఖరి ఏంటి, సెటిల్మెంట్లో డిఎస్పీలు డైరెక్ట్గా భాగస్వామి ఎక్కడున్నారు, ఎవరెవరు ఏం చేస్తున్నారు కూడా ఇప్పుడే డీజీపీ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా నిఘా సంస్థ ద్వారా రిపోర్ట్ తెప్పించుకున్నట్టు తెలుస్తుంది. మరి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో భీమవరం డిఎస్పీ జయసూర్య పైన చర్యలు తీసుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. విచారణ చేయడానికి కూడా డీజీపీ సీనియర్ ఒకరిద్దరిని అధికారుల్ని ఎంక్వైరీ ఆఫీసర్లు కూడా వేయబోతున్నారని మనకున్న సమాచారం. మరి దీనిపైన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు చాలా సీరియస్గా ఉన్నారు. గవర్నమెంట్లో భాగస్వామ్య పార్టీ హోంశాఖ మంత్రి గారు కూడా మరి ఉప ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం పైన హోమ్ మినిస్టర్ గారు కూడా అనిత గారు కూడా ఏకీభవించే విధంగానే మాట్లాడారు ప్రెస్ కాన్ఫరెన్స్లో. మరి దీన్ని బట్టి భీమవరం డిఎస్ జయసూర్య పైన చర్యలు తప్పు అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇలాంటి డిఎస్పీలు చాలా జిల్లాల్లో కూడా ఈ సెటిల్మెంట్ల వ్యవహారాల్లో ముందు వరుసలో ఉన్నారు. వాళ్ళపైన కూడా దృష్టి పెట్టాలని కూడా ప్రజానీకం కోరుతున్నారు. దీనిపైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, హోమ్ మినిస్టర్ దృష్టి పెడితే కానీ ఎక్కడెక్కడ డిఎస్పీలు ఈ సెటిల్మెంట్లో పేకాట క్లబ్బుల దగ్గర లక్షల రూపాయలు మంత్లీ మామూలు తీసుకుంటున్నారు, ఇవన్నీ కూడా బయటకు వచ్చే అవకాశం ఉందని కూడా ప్రజానీకం భావిస్తున్నారు. ఉప ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించిన తీరుతోనే ఇవాళ భీమవరం డిఎస్పీ జయసూర్య పైన చర్యలు తీసుకోవడం ఖాయమనేది సుస్పష్టంగా కనిపిస్తుంది. మరి ఇంక ఎలాంటి డిఎస్పీలు ఎక్కడెక్కడ ఉన్నారో కూడా ప్రభుత్వం దృష్టి పెట్టాలని ప్రజానీకం డిమాండ్ చేస్తున్నారు. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.